Now East Godavari district, there is a soil problem, there is other problems, but you have to work in that direction. Now రేపు irrigation department will give you action plan. Panchayat department funds కూడా తీసుకొని ఏం చేయగలుగుతారో నాకు 3 మీటర్స్ ప్లస్కి రావాలా. ఇప్పుడు 6.07 ఉంది, అది 3కి రావాలి ఈ సీజన్లో. అదే సమయంలో పోస్ట్ మాన్సూన్ -8లో ఉండాలి. మీరు దగ్గర దగ్గర 15 మీటర్ 16 మీటర్లు తగ్గాలి, 15 మీటర్లు తగ్గాలి. అదే మరి ఏలూరు 16.22. ఇది కూడా మీరు నవంబర్ 25, మీరు కూడా ఏలూరు, కీర్తి మీరు కూడా ఇది ఆవిడ.
Working out sir. Farm ponds కానీ శాండ్ స్టోన్కి వేరే సెటప్ ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం sir.
నాకు తెలియదమ్మా, మీరు ఏం చేస్తారో యాక్షన్ ప్లాన్తో రండి.
Sure sir.
And also irrigation కూడా will guide, but your responsibility how to bring it 3 meters. Eluru, East Godavari లెవెల్లో ఉన్నాయంటే nobody will believe in the state. Godavari పక్కన, that is the problem. ఆడ నుంచి వచ్చి సత్యసాయి 10.68. Sathya Sai you have to go further, all out you have to improve.
Yes sir, June జూలైలో మాకు డ్రై స్పెల్స్ వచ్చినాయి సార్. అండ్ ఆగస్ట్లో.
నాకు నేను అడిగేది ఇప్పుడు డిసెంబర్, నవంబర్కి రెయిన్ సీజన్, రెయిన్ ఇయర్. నిన్న నవంబర్ అయింది. December 1 is the criteria. From now onwards every December 1 will have a water auditing. Tomorrow, day after tomorrow irrigation department Ramanaidu గారు లేరు ఇక్కడ, ప్రసాద్ ఉన్నారా? ఎప్పుడు అనౌన్స్ చేస్తారు water year, water auditing? 29th పెట్టండి, ఆ రోజు అనౌన్స్ చేస్తాం, యాక్షన్ ప్లాన్ కూడా అనౌన్స్ చేస్తాం. ఓకే. అదే మరి కొంచెం ఇక్కడ వచ్చే కొందికి అనంతపూర్ స్టిల్ ఇంకా కొన్ని ఏరియాస్ ఉన్నాయి, you have to do that. Then Krishna river గురించి మాట్లాడుతున్నాం. Krishna district, what is the problem Krishna district?
Sir, we will improve, sir. Basically అప్లాండ్స్లో issue sir. మాకు 3-4 మండల్స్ ఉన్నాయి సార్, బాపులపాడు, Gannavaram.
నాకు తెలియదు, మా అక్కడే problem, అందుకే అడుగుతున్నాను నేను.
Yes sir, yes sir, we will improve, sir.
It is pulling, you plan it.
Yes sir, yes sir.
మీకు అక్కడికి వచ్చే కొందికి అదొకటి. Then West Godavari, West Godavari ఎక్కడ ప్రాబ్లం మీకు? 7.44.
సార్, ఎక్కడో కొద్దిగా పాకెట్స్‌లో వాటర్ అట్లా ఉంది కానీ సార్, మాకు ఇట్లా తవ్వగానే నీళ్ళు వచ్చేస్తే అసలు అదే ఇబ్బంది సార్ మాకు.
కాదమ్మా, నీ ఆలోచన తప్పు ఉండాలి, లేకపోతే మాకు వచ్చింది ఇక్కడ డేటా తప్పు ఉండాలి.
ఇప్పుడు ఎక్కడ ఉండిలో 13 ఏంటి, 13 మీటర్లు ఏంటి?
అప్లాండ్
ఏంటా భాస్కర్, కలెక్టర్గా పనిచేసావు నువ్వు అక్కడ.
సార్.
Sir, in fact, sir, this was the only subject when I was collector, every collector's conference, I used to feel embarrassed, sir, which is a fact, sir.
Palakollu ఏంటి? నాకు అట్టగాదు ఇప్పుడు.
Problem ఉంది sir.
అదే నాకు అందుకని మీ డేటాకు మీకు ప్రాబ్లం ఉంది, అందుకనే నేను అందరి ముందర పెడుతున్నా Me data.
It's a fact, sir. It's a fact, sir. It's a fact. It's a fact.
అందుకనే ఇవన్నీ వస్తే తప్ప మీరు ముందు ప్యూరిఫికేషన్ కాదు. Okay, next district. అదే అందుకే అడుగుతున్నా, ఆవిడ అదే చెప్తా ఉంది, ఇక్కడ ఎక్కువ ఉన్నారు మీరు. అదే అందుకని దానికంటే ఎక్కువ చేయకూడదు కూడా. చిత్తూరు 6.45 అంతేనా? ఇది లాస్ట్, ఇది కరెక్ట్ అనేది 6.45కి వచ్చారా Chittoor?
Yes, sir. Yes. Yes. Yes.
Private difference has come.
Godown 6.58.
Yes. 6.58 is the difference, sir, from
అప్పటికిప్పుడు డిఫరెన్స్ అంత వచ్చింది.
yes.
Drill down చేయండి. చిత్తూరు ఎక్కడ ఏ మండలాలు ఎక్కడ ఉన్నాయి? ఇంకా గుడిపల్లిలో 25.3,
Yes.
then Gudipala 14.83, Kuppam 13.67. నీళ్ళు ఇచ్చినా కూడా పుంగనూరు 12.43, రామకుప్పం 11.32. నీళ్ళు ఇచ్చినా కూడా ఏంటిది? అక్కడ అన్ని చెరువులు నీళ్లు పెడితే ఇంకా Ground water recharge కావడం లేదు.
Sir, yes, sir. Sir, another 2 months further difference వస్తుంది సార్.
కలెక్టర్ గారు పోయి అక్కడ ఇది చేయాల్సి వస్తుంది. Then Venkatagiri Kota, Santhipuram, Baireddipalem, Bangarupalem. This season you have to improve.
Yes.
Okay, next.
Yes. Sir, we'll move to the presentation, sir.
Yeah, 1 minute. ఒకసారి చూసుకుంటే మీకు ఐడియా ఉంటుందండి. చిత్తూరు, కాకినాడ 6, అది కూడా చూసుకోండి. మళ్ళీ కాకినాడలో పైన ఉండాలి నీళ్లు. నువ్వు నీళ్ళు పైన లేవంటే డౌట్ వస్తుంది కాకినాడలో. అల్లూరి సీతారామరాజు 5.87. ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్ అవునా కదా. పొట్టి శ్రీరాములు జిల్లా 5.13. పల్నాడు ఎక్కువ ఉండాలి, డెప్త్లో ఉండాలి.
Sir, Bollapalli, Veldurthi, two mandals we have issue, sir.
అది కాదమ్మా, జనరల్గా 4.76 అంటున్నారు, అంత ఉందా?
Sir, improve అయింది సార్ because of
నువ్వు కూడా పర్సెప్షన్ చెప్తున్నావు
No sir, నేను విజిట్ చేశాను సార్ ఇవన్నీ ఏరియాస్ sir.
కాదమ్మా. 4.76 కరెక్టా ఆవరేజ్ డిస్ట్రిక్ట్లో?
Correct sir, definitely, definitely correct sir. It's correct sir.
Okay,
I personally visited all these areas sir.
yeah, you stand by it, it's okay, I don't know.
NREGA works కూడా చాలా శాంక్షన్ చేసాము. It has improved by 6 sir. So last 4 months.
Parvathipuram okay అమ్మా, మీరు చెక్ చేసుకోండి.
Yes sir.
పార్వతీపురం 4.62, కర్నూలు 4.1, 4.51, Srikakulam 4.44, Visakhapatnam 4.23, Nandyal 3.91, NTR 3.28, Tirupati. నాకు అందుకే డౌట్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి కృష్ణా డిస్ట్రిక్ట్కి there is a difference. Krishna NTR district dry land ఎక్కువ ఉంది, అక్కడ పైన నీళ్లు చూపిస్తున్నారు. భాస్కర్ మళ్ళీ మన పరువు పోతుంది. క్లియర్.
సార్ లేదు సార్, ఎన్టీఆర్లో కూడా ఎక్కడైతే
ఇప్పుడు బిగినింగ్ కాబట్టి నేను వదిలేస్తున్నా, అన్ని పబ్లిక్ పెడుతున్నా, కావాలని తెలియాలి పబ్లిక్కి.
Sir, కంటిన్యూస్గా readings, manual both we are cross checking, sir.
నాకు డౌట్, ఎన్టీఆర్ జిల్లాకి కృష్ణా జిల్లాకి ఆ వేరియేషన్ రివర్స్ ఉండాలి తప్ప ఇది కరెక్ట్ కాదేమో, ఒకసారి చెక్ చేసుకోండి.
Yes.
Collector మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదు సార్, ఇది నేను ఫాలోఅప్ చేశాను సార్. లాస్ట్ టైం తమరు కాన్ఫరెన్స్ పెట్టినప్పటి నుంచి చూశాను. నా జిల్లాలో కూడా ఇప్పుడు ఒకసారి విజయవాడ రూరల్, విజయవాడ ఈస్ట్, రెడ్డిగూడెంలో డీప్గానే ఉంది సార్. ఇంకా ఓన్లీ ఎక్కడైతే నాకు ఈ రివర్ ఏరియాలో కాకుండా రివర్ లోపల సార్, తిరువూరు ఏరియాలో నాకు ఎక్కడైతే ఫార్మ్ పాయింట్ ఫస్ట్ నుంచి బాగా చేశాను.
నాకు ఒకటే అడుగుతున్నా, నీ దగ్గర నువ్వే కస్టోడియన్ ఆఫ్ డేటా, సెన్సార్లు పెట్టింది మీరే, డేటా అప్డేట్ చేసింది మీరే, మీరు అప్డేట్ చేసిన డేటా మీకు చదివి వినిపిస్తున్నా. తప్పుంటే you are not focusing, you focus, simple. Here afterwards all collectors has to focus.
లేదు సార్, ఇది correct data only sir, follow up చేస్తున్నాం సార్ రీడింగ్స్.
Okay, Tirupati 3.12, Anakapalli 2.91.
చేస్తారు ఎట్లా చేస్తారు?
Yes sir,
ఒక మండల్లో 5 ఒక 10
నువ్వేదో భగీరథ ప్రయత్నం చేసినట్టున్నావు అనకాపల్లిలో, నీళ్ళని పైకి తీసుకొచ్చావు.
around 65 meter.
అదేమ్మా నాకు అదే ఉంటే మంచిదే, కానీ నాకు ఆశ్చర్యంగా ఉందంటున్నా. Guntur 2.72, Bapatla 2.44, Ambedkar Konaseema 2.23, I can believe. Vizianagaram 2.19, Andhra 5.96, Rayalaseema 6.31, AndhraPradesh 6.07. Next only programme మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. రెయినీ సీజన్ అయిన తర్వాత post monsoon, that is December 1st, 3 meters ఉండాలి. Pre monsoon, that is January 1st, -8 ఉండాలి ఎక్కడ కూడా. ఈ రెండు ప్రోగ్రామ్స్కి ఎన్ని స్ట్రక్చర్స్ రావాలి, ఇప్పుండే స్ట్రక్చర్స్ని ఎట్లా మీరు ఇది చేస్తారు? 5 మీటర్లే మనం వాడతాం వాటరు. 5 మీటర్లు వాడితే 5 ఇంటూ 60 70? రామానాయుడు ప్రసాద్ గారు, 1 meter is equal to how many TMC of water?
క్యాలిక్యులేషన్ చేసుకొని రెడీగా ఉండాలి మీరు. కనీసం రేపటికి మీ సబ్జెక్ట్ అని చెప్పాలి. నేను క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతాను ముందు.
అది 700 టీఎంసీ ఉంది సార్ ఇప్పుడు నీళ్లు, ground water availability 700, little bit more than 700.
7 ground water రఫ్గా 700 అంటే ఉండదు. 1 మీటర్కి ఎంత వస్తుందో కనుక్కోండి, అంతే వాడాలి మనం. బిలో 8కే వాడాలి. ఒకవేళ మీరు వాడితే డెఫిషిట్ ఎంత మళ్ళా. ఓకే, మీరు ఒకటి చూశారు, నెక్స్ట్ చూపించండి భాస్కర్. పెడతాం, అవన్నీ కూడా వర్కౌట్ చేయమన్నాం. లిఫ్ట్లు పెట్టడం, మొబైల్ లిఫ్ట్లు పెట్టడం, ఎగ్జిస్టింగ్ వాటర్ సోర్స్ నుంచి అన్ని minor irrigation tanks, medium irrigation tanks fill up చేయడం, అవన్నీ కూడా చేయాలి. Will work it out. ఈ సీజన్లో మొత్తం వర్కౌట్ చేస్తాం. మీరు కూడా all planning board chairmans focus చేయండి. ఫోకస్ చేసి ఏం చేయగలుగుతారు ఇప్పటి నుంచి వర్కౌట్ చేయండి. పాతవి కంటూర్ ట్రెంచెస్ ఉన్న హిల్స్ చుట్టూరు అవి కూడా రిపేర్ చేయించండి. అన్నీ రివైజ్ చేద్దాం మళ్ళీ. ఓకే, చెక్ డ్యామ్స్ ఎక్కడ కూడా బ్రీచ్ కాకూడదు. నెక్స్ట్, ఇప్పుడు ఇది ఈ డేటాలో ఇంకా ఏమి ఉన్నాయో ఒకసారి చెప్పేసి అందరికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
Sir, we have, sir, rainfall data, sir. Rainfall data up to the village level దాకా కూడా మనకి రెయిన్ఫాల్ డేటా ఉంది. లైట్నింగ్ సార్, లైట్నింగ్ ఎక్కడైతే లైట్నింగ్ స్ట్రైక్స్ అయినాయో, అఫ్ కోర్స్ లైట్నింగ్ ఇది ఆటోమేటిక్గా సెల్ ఫోన్ సిగ్నల్ బట్టి even the alert also goes to the individual citizen. Then sir, wind, sir, wind speed, direction, and then we have the dry spell. ఎక్కడైతే డ్రై స్పెల్ ఉందో, depending on the area in which reservoir water, ground water అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని with the modelling we anticipate the dry spell, sir. Then heat wave ఒకటి సార్ సమ్మర్స్లో, humidity, fog cover, any cold wave currently ఉంది. Then sir, అగ్రికల్చర్లో pest stress advisory, and then కొంత market price advisories, then fisheries, fishing zone sir, air quality, noise pollution. Air quality కొంచెం sub optimal sir, because the number of the stations we have is low. So కొంచెం ఇది పెంచుకుంటాం సార్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్తో. We just have some 11 sensors for the state. అంటే ఆ 11తో స్టేట్ మొత్తం మీద డేటా చేసేటప్పుడు కొంచెం not very accurate, sir. If numbers can be increase, this will also have a better thing, sir. UV index ఒకటి, అండ్ then
ఎన్ని కావాలి అవి మీకు?
Sir, at least sir, అది సార్, ఇన్ఫ్యాక్ట్ కృష్ణ సార్తో మాట్లాడాం సార్. I think ఇండస్ట్రీస్తోనే కొన్ని పెట్టిస్తాం సార్, మేజర్ ఇండస్ట్రీస్తో.
ఓకే, అయితే మాట్లాడి ఇండస్ట్రీ కానీ సఫిషియెంట్గా ఎగ్జాక్ట్ ఇది వచ్చేట్టుగా నియరర్ టు
Reality.
Exact రియాలిటీకి దగ్గరగా.
Yes, we'll work on that, sir.
Yeah,
And these are all the parameters available, sir. ఇప్పుడు and then sir, ఇప్పుడు శాటిలైట్ డేటా కూడా cyclone anyway we do, sir, sea state and yes sir, satellite data we have got started receiving, sir.
satellite తీసుకున్నారా first month?
మన దగ్గర ఉంది సార్.
ఇప్పుడు రెండో రౌండా, first రౌండా?
Yes, first round, sir. This just started with this.
What is the usage you can explain to others?
So satellite data, and we are procuring the satellite data currently, sir. Satellite based to forest fires కానీ, forest cover degradation, green cover, fallow land identification, and any land use change and other things, aquaculture mapping and all these. These are the applications available. But since satellite imagery is there,
As on today, any crop, standing crop is available?
so we have the data, sir. If standing crop analysis, we can get it done, sir.
ఏమేమి చేయగలుగుతారో యూస్ కేసెస్ మీరు తయారు చేసి, what is the accuracy మీరు తయారు చేసి ఆల్ కలెక్టర్స్కి అది అవైలబిలిటీలో పెడితే collectors can ask some more use cases and also some more దీంతో సెటిలైట్తో ఏమొస్తుందో ఎవ్రీ మంత్ అవన్నీ వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు కంపేర్ చేసుకుంటారు.
Yes.
మీరు ఈ క్రాప్ ఉంది, ఈ క్రాప్ చూసుకున్న తర్వాత ఈ డేటాకు ఆ డేటాకు ఎట్లుందో ఒకసారి ఎగ్జామిన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పండి, ఈ క్రాప్ అది ఒకసారి చెక్ చేసుకున్నారా మీరు? ఒకసారి హార్టికల్చర్ ఒకసారి, అదే మరి అక్వాకల్చర్ ఒకసారి చెక్ చేసి చెప్పండి నాకు. ఈ డేటా ఈ మంత్లో వచ్చింది macro level.
Sir, right now, Rabi sowings have started, sir. ఈ పంట, it starts once the crop reaches a particular stage, sir. Almost 35, 30, 35 days, sir. Satellite సంబంధించిన sir, already Vasar Labs has developed six crops ki signatures, sir. And the accuracy is good, sir, especially paddy సంబంధించిన, once the crop reaches around 90 days, then the accuracy comes very good, sir. But at the initial stages, only coverage of the ground మాత్రమే అది తెలుస్తుంది సార్. సో ఇంకా దానికి ఫైన్ ట్యూన్ చేయాలి సార్.
ఓకే, మీకు what about horticulture?
Sir, regarding horticulture sir, మనకు వాసర్ ల్యాబ్ మనకు coconut and oil palm sir, they could able to give sir. సర్ప్రైజింగ్గా కోకోనట్లో sir మనకు 1,08,000 హెక్టేర్స్ ఉండేది, త్రూ వాసర్ ల్యాబ్ ద్వారా 1,40,000 హెక్టేర్స్ వచ్చింది సార్. ఆయిల్ పామ్ వచ్చేసి అది గ్రౌండ్ ట్రూతింగ్ ఇచ్చాం సార్. ఎందుకంత ఎక్కువ వేరియేషన్ ఉంది అనేది అంటే it counted on bunds కూడా సార్. మామూలుగా యూజువల్గా మనం ఈ క్రాప్ చేసేటప్పుడు సార్ బండ్స్ పైన మనం కౌంట్ చేయం సార్. ఇది might be the reason for the variation sir. Oil palm సంబంధించి మాత్రం లెస్ వచ్చింది సార్. దానికి గ్రౌండ్ ట్రూతింగ్ కోసం ఒక మోడల్గా పైలట్గా రెండు విలేజ్ సెలెక్ట్ చేశాం sir. It is going on sir. Thank you.
Okay, నాకు ఇది ఒకసారి తీసుకున్న తర్వాత గ్రౌండ్ ట్రూత్ కూడా మీరు తీసుకొని ఆ గ్రౌండ్ ట్రూత్ కూడా ఒకసారి భాస్కర్కి ఆర్టీజీఎస్లు ఇస్తే వీళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకొని నియరర్ టు యాక్చువల్ ఎట్లా తీసుకోవాలో తీసుకుంటాం. అదే మరి mine irrigation tanks, anything you have done Sai Prasad గారు, మీ డిపార్ట్మెంట్ మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఎంత వాటర్ ఉంది, ఎన్ని చెరువులు నీళ్లు ఉన్నాయి, అవి కూడా అనలైజ్ చేస్తే ఒక ఐడియా వస్తుంది. వాసారే చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పెట్టండి ఆ పని.
సార్, ఇప్పుడు ప్రతి మైనర్ ఇరిగేషన్ ట్యాంక్కి వాటర్ స్ప్రెడ్ ఏరియా సెటిలైట్ ద్వారా తీసుకొని ఆ బేసిస్ మీద ఎంత ఫిల్ అయింది అనేది we already have data. So state wide ఉంది, ఈ జిల్లా వైజ్ ఉంది, తర్వాత ట్యాంక్ వైజ్ కూడా ఉన్నది. సో
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎవ్రీ మంత్ ఈ డేటా వస్తుంది. నా ఆ డేటాను కూడా మీరు బేస్ చేసుకొని ఎవ్రీ మంత్ అనలైజ్ చేయండి. కొన్ని నియరెస్ట్ టు ట్రూత్ ఉందా లేకుంటే కరెక్ట్గా ఉందా లేదా అనేది అసెస్ చేయండి ఫీల్డ్లో కూడా. ఫీల్డ్ ట్రూత్ రెండు సింక్ చేస్తే పర్ఫెక్షన్ తీసుకొద్దాం. Either agriculture, horticulture, irrigation, aquaculture, every department, mining, all departments will establish exact position of that month.
Yes sir. ఈ మైనర్ ఇరిగేషన్ ట్యాంకుల విషయంలో కూడా కలెక్టర్లు అందరూ కూడా they already did an exercise. Each minor irrigation ట్యాంక్ని fill చేయడానికి కేవలం వర్షం మీద కాకుండా లోకల్గా సప్లై ఛానల్స్ ఏమైనా చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్లు ఉంటే రిమూవ్ చేసేది ఏంటి, నరేగా వర్క్స్ ఎలాగ టైఅప్ చేసుకోవాలి. The exercise for every tank has been taken up sir. Most of the ట్యాంక్స్కి పూర్తి చేశారు. సో అది it will be part of our regular review sir.
Yeah, మీరు నాయక్ ఎనీథింగ్ మీరు చేయగలిగారా? మీ ట్యాంక్స్, చెరువులు, ఫిష్ ట్యాంక్స్ మీరు జియో ట్యాగింగ్ చేయడం, దాన్ని దీన్ని లింక్ చేయడం, టెక్నాలజీ పెట్టడం,
సార్ ఉన్నాయి ఉన్నాయి సార్. మనకు అన్ని జియో ట్యాగింగ్ అయినాయి సార్.
సెటిలైట్ డేటా మీ డేటాకు టాలీ అవుతా ఉందా లేదా?
అది కంపేర్ చేసి చెప్తాను సార్.
అందుకనే all departments I'm asking from now onwards every month we are doing satellite data. Which time? First week
We take in the first week, sir, but ఏదైనా స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ ఉంటే at any point of time we can take,
అది నెక్స్ట్. కానీ what is the resolution you are taking?
sir. Sub 1 meter for urban areas, sir, sub 3 meters for the normal rural areas.
దానికంటే మైన్యూట్గా ఏమన్నా అవసరం ఉందా ఎవరికన్నా? ఎవరికి లేదు అవసరం దానికంటే 1 మీటర్ కంటే?
It's good enough, sir.
1 metre 3 meters అండి. 3 మీటర్స్ జనరల్గా ఉంటుంది. 1 మీటర్ స్పెసిఫిక్ కేసెస్ మీరు డిమాండ్ డ్రివన్ ఉంటుంది. మీరు అడిగితే అవి కూడా ఇస్తాం. అల్టిమేట్గా I want to go 100% fool proof technology driven. కాబట్టి మీకు ఈజీ అయిపోతుంది. ఓన్లీ మీ మైండ్లో నుంచి తీసేయండి, సాధ్యం కాదనేది. How to use it prepare చేసుకోండి. నెక్స్ట్
Sir, next, sir, I move to presentation, sir, quickly, sir. WhatsApp, sir, just briefly, sir, because I'm also running out of time. So WhatsApp, the request from all the departments and collectors is that any ఒకటి new services we are doing, sir, around 318 will link. So that will complete the entire end-to-end all services. Request that no manual services should be given, no physical certificates or no physical services. Everything should be on online first, and within online, WhatsApp should be the first way, sir. Ikkada sir, small difficulties is that the though so many, almost 820 services are there, we'll do another 300. The usage is low, sir. ఈ 313 కూడా జనవరి మిడ్ కల్లా కంప్లీట్ చేస్తాము. But only thing is that usage is low, sir. Then we did an IVRS on the usage, sir. ఇక్కడ చూస్తే సార్, ఒక you can see that around 37% people are saying that they don't know how to use it. And కొంత టెక్నాలజీ అంటే భయం, ఈ మధ్య యాప్స్ వాటిలోనూ లింక్స్ క్లిక్ చేస్తే డబ్బులు పోతామన్న భయం కొంత ఉంది సార్. స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు ఒక 30% ఉన్నారు sir. So now the thing is that we need to build awareness, sir. అవేర్నెస్కి already మనకి డిస్ట్రిక్ట్ వైజ్ చూసుకుంటే sir, awareness surprisingly Sathya Sai, Anantapur, Nandyal, we generally figure low in many other service, are actually in terms of feedback, awareness on app use చేయటం కానీ దానికి it's better, sir. It's a little different kind of an outcome that has come here. District wise we have shown, sir. ఇది డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా మనం చేస్తున్నాం సార్. ఇక్కడ కొంత large number of people are not attending. ఎవరెవరు అటెండ్ అవ్వట్లేదు చూస్తే ఒక 30,000 of our staff have never attended. And then పర్టికులర్గా ఏ ఫంక్షనరీ అంటే ఎక్కువ energy and panchayat and revenue. These are the three department functionaries in GSWS have not been attending the campaign. But particularly, sir, ఇక్కడ ward energy secretary, energy assistant, because bill payment, new connection services వాట్సాప్లో ఉన్నాయి. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే citizens would get more involved into the WhatsApp, sir. Particular panchayat services కూడా చాలా ఉన్నాయి, రెవెన్యూ సర్వీసెస్ కూడా చాలా ఉన్నాయి sir. If these functionaries get involved only, then citizens will believe in the program and all, they'll contribute, sir, they'll participate in that. My request is that all the departments can ensure that all the functionaries attend this awareness program, because all the functionaries సంబంధించిన 4, 5, 10 సర్వీసులు ఖచ్చితంగా ఉన్నాయి. వాళ్ళు చెప్తే citizens will take it in a better way. కాబట్టి request to all the departments and collectors may please monitor this. ఇందాక డిస్ట్రిక్ట్ వైజ్ డేటా ఇచ్చాము. And WhatsApp, these are the dependencies that we have sent. Request the secretaries and collectors to CCTV, sir, 14,000 కెమెరాస్లో power cuts అవుతున్నాయి. Discoms request to ensure that అది కొంచెం కోఆర్డినేట్ చేసి పవర్ కట్స్ లేకుండా కొంత over period of time bills కూడా మేము చాలా పెండింగ్ ఉన్నాం sir. To speak frankly, we owe lot of money to them, but this is not the time. Please bear with us, because we're trying to get it up and running.
Yeah, మీరు ఇమ్మీడియట్గా సార్ట్ అవుట్ చేయండి CS గారు.
కొంత sir Sir
Okay, will sort it out that.
Yes sir, ఒకటి మున్సిపాలిటీలో సార్ ఈ ట్రాఫిక్ లైట్స్ కొంచెం ఇవన్నీ రిపేర్ చేసి పెట్టాలి సార్. అదర్వైజ్ మనకి ట్రాఫిక్ వయలేషన్స్ అవన్నీ మనం రావట్లేదు.
Municipalities get it done.
Yes sir. తర్వాత ఈ చలాన్ సిస్టమును అండ్ వాహన్ డేటాబేస్ సార్. సో ఈ రెండు కూడా మాకు యాక్సెస్ కావాలి sir from transport department. Already working with transport commissioner and all. So that is the thing sir. Drones very quickly sir, I will not going to district wise. So only request ఏంటంటే సార్, 5-6 యూస్ కేసెస్ ఉన్నాయి. రిక్వెస్టింగ్ కలెక్టర్స్ ఏదైనా ఇన్నోవేటివ్ డ్రోన్ యూస్ కేసెస్ ఉంటే please if you can let us know, we'll ensure that దానికి కూడా కాస్టింగ్ అది ఇండికేట్ చేసి డ్రోన్ పోర్టల్లో పెడతాం, so that drone usage can be increased and then we can do that sir. This is the request from all the collectors sir. Sir, Digi Verify sir, this is one thing. మనం బ్లాక్ చైన్లో అన్ని సర్టిఫికెట్స్ చేసి పెట్టాం sir, with facilities available. Now we have to start using it in a big way sir. So ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా బ్లాక్ చైన్లో ఆల్రెడీ చేసి పెట్టాము. అడ్వాంటేజ్ అంటే sir, for example APPSC tomorrow they are recruiting, their application form itself can have the Digi Verify built in sir, so that candidate దగ్గర నుంచి maybe income certificate, caste certificate or nativity certificates వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు అప్లోడ్ చేసింది అక్కడికక్కడే system can verify and say that the certificate is correct. Physical certificate ఇవ్వక్కర్లేదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయక్కర్లేదు, candidature can be done directly sir. So this will be a game changer. In fact lot of time will be saved and all. And దీన్ని అందరూ వాడుకోవచ్చు sir. All welfare department can use the same thing. What you need to do is that you need to develop, when you do your internal application for getting the application forms from citizens for different schemes, if you built in Digi Verify into that, then automatically వాళ్ళు పెట్టిన సర్టిఫికేట్స్ అన్ని చెక్ అయిపోతాయి. ఫిజికల్గా మళ్ళీ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే all the certificates are already available. So ఆటోమేటిక్గా దాన్ని మనం చెక్ చేసి ఎలిజిబిలిటీ క్లియర్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్ కూడా ఇవ్వచ్చు. And in fact currently sir, all old SSC certificates, intermediate certificates, degree certificates అన్నీ కూడా మాన్యువల్ ఫామ్లో ఉన్నవి అవి స్కాన్ చేసి then we're making it digital and then putting it on the Digi Verify sir. So ఇవన్నీ కూడా all departments, request to all the departments, if these can be done very quickly. In fact, lot of time between notification for a job and giving job, we can bring it down very drastically, sir. This is a request from all the departments, sir. Lens only one request, మనం లాస్ట్ టైం కూడా అనుకున్నాం కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో, ఈ లెన్స్లో వీలున్న డేటా ఫ్లోస్ లెన్స్లోకి రావాలి. అండ్ దయచేసి అందరూ కూడా పీపీటీస్ కూడా ఇక్కడి నుంచే క్రియేట్ చేసుకోమని చెప్పాము. At least for the next collectors conference Let us resolve that. We actually do it, and all PPTs or PDFs are generated only from the RTGS. This will be possible if you start making use of it in a day-to-day life. ప్రతి మీ ఇంటర్నల్ రివ్యూస్లో విత్ ఇన్ the.